అంబాజీపేటలో సిపిఐ పార్టీ శత వార్షికోత్సవ సభలో రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ పాల్గొన్నారు. కామ్రేడ్ నేలపూడి సూరన్న 30 వర్ధంతిని నిర్వహించారు. అనంతరం సిపిఐ పార్టీ శత వార్షికోత్సవ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సిపిఐ కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ పాల్గొన్నారు. ముందుగా స్థానిక సెంటర్ నుండి ప్రదర్శన నిర్వహించారు. అనంతరం కామ్రేడ్ నేలపూడి సూరన్న స్వగృహం వద్ద సభ నిర్వహించారు.
శాశ్వతంగా మిగిలిపోతుంది. కాబట్టి ఈ సందర్భంగా రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ తరఫున సూరన్న గారు, అదేవిధంగా ఆ కాలంలో ఎంతోమంది చింతపల్లి కృష్ణమూర్తి గారు ఉన్నారు, దేవ ముసలయ్య గారు, భూపతి వెంకట నరసయ్య గారు, ఇంకా ఈ ప్రాంతంలో అనేక మంది కమ్యూనిస్టు వీరులు ఆ రోజు ఎంతో ఈ గడ్డ మీద కూడా ఎన్నో పోరాటాలు జరిగాయి. ఇవాళ లంక భూముల్లో కానీ పేదలకు ఎంతో ఎంతో కుంటో సెంటో భూమి దక్కిందంటే గర్వంగా చెప్పగలం, ఎర్ర జెండా నాయకత్వంలో దున్నేవాడికి భూమి దక్కాలి, పేదవాడికి భూమి రావాలని పోరాటం జరిగింది. కాబట్టి చెప్తా ఉన్నాం, ఇవాళ శతవార్షికోత్సవాల గురించి కూడా చేస్తూ ఉన్నాం.
1925 డిసెంబర్ 26వ తేదీ నాడు కాన్పూర్ నగరంలో ఎర్రజెండా వెలిసింది. కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజు ఆవిర్భవించింది. మరి 100 ఏళ్ళు గడిచినాయి. ఈ 100 ఏళ్ల కాలంలో మాకేం అధికారం రాలా, అధికారం రాలా, రాకపోయినా వెనకంజ వేయలే. కొంతమంది అంటా ఉంటారు మిడిమిడి జ్ఞానంతో, నిజమే సార్ మీ పార్టీకి 100 ఏళ్ళు వచ్చింది, మీకేం అధికారం రాలేదు కదా, మరి మీరు.